గతంలో మనకి ఇది ఏడో వార్డు. గతంలో చ- ఐదో వార్డులో చాలా దూరం ఉంది రేషన్ షాపు. అక్కడ వెళ్ళి తీసుకుని వేసుకుని రావాలన్న జనాలు చాలా మంది ఉన్నారు. కనీసం అంటే పదహైదు వందల కార్డులు వరకు ఉన్నాయి. ముందైతే ఒక నెలలో కొంచెం రేషన్ తక్కువ వచ్చేది, అది ఇది అనేసి కొంచెం ఇబ్బంది పడతా ఉంటే, ఇప్పుడు అదే చొరవతో ఏడో వార్డులో రేషన్ షాప్ ఓపెన్ చేసినారు. దీంతో జనాలకు బాగా సౌకర్యంగా ఉంది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు గారికి, అ- మన- అలాగే మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, అమర్నాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఉండింది రేషన్ షాపు ఇప్పుడు దగ్గరికి వచ్చింది. ఆ, కొంచెం సులువుగా ఉంది. ఆటో ఛార్జీలు కూడా తగ్గింది. అమరన్నకి ధన్యవాదాలు.
గంటా ఊర్లో వేస్తా అన్నారు రేషన్ రేషను ఇప్పుడు ఇక్కడ దగ్గరలో పెట్టినారు. మాకు కొంచెము ఈజీగా ఉండింది. అమరన్నకి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
ఇట్లా గంట వరకు పోతూ ఉంటుంది, అట్లా తెలుగు స్కూల్ తా- రోడ్లో పోతూ ఉంటుంది. ఇప్పుడు దగ్గర అయిన దానికి చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంత దగ్గర వేసిన దానికి మ్, అమరన్న గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అయిపోయింది.
నిల్చుకోప్పా, ఏమైతుంది?
అలవాటు లేదు నన్ను.
ఇదే ఫస్ట్ దానికి.